ఓం శ్రీ సాయిరామ్. నిత్య ప్రయత్నాలు ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్ప మేధసాం. వివేకం అల్పంగా ఉండేవారు పొందే ఫలం కూడా స్వల్పంగానే ఉంటుంది. ప్రియమైన వస్తువులో సుఖం ఉంటుంది, కానీ ఏది మనకు ప్రియ వస్తువో మనకే అర్థం కావటం లేదు. ఇక సుఖపడేది ఏముంటుంది? ఒక కాలంలో ప్రియమైనది మరొక కాలంలో ప్రియంగా లేదు. ఒక ప్రదేశంలో ప్రియంగా అనిపించి మరొక ప్రదేశంలో ప్రియంగా అగుపించదు. యత్నించి శ్రమించి మనం ఏవో ఏవో పొందుతున్నాము. ప్రయత్నించి పరిశ్రమించి ఏవో ఏవో పోగొట్టుకుంటున్నాం కూడా. మన యత్నంలో ఏదైనా రావచ్చు, సుఖం మాత్రం రాదు. మన ప్రయత్నం వల్ల ఏదైనా పోవచ్చు, దుఃఖం మాత్రం పోదు. ఒకవేళ ఎక్కడైనా ఎప్పుడైనా సుఖం కొద్దో గొప్ప ప్రాప్తించినా అది దుఃఖమిశ్రితంగానే ఉంటుంది. దుఃఖాలు తెలియని సుఖాలు ప్రపంచంలో లేవు. నష్టాలు తెలియని లాభాలు కాగడా పెట్టి వెతికినా కూడా కనిపించవు. నిజం చెప్పాలంటే లాభాల ముసుగులో వచ్చేవన్నీ కూడా నష్టాలే. రాబట్టుకునేవన్నీ పోగొట్టుకునేందుకే, వాటేసుకునేవన్నీ కాటేసి పోయేందుకేనండి. వచ్చేవి ఏవైనా పోయేందుకే వస్తాయి, ఉన్నవి ఏవైనా పోయేందుకే ఉంటాయి. అన్నీ పోతున్నాయి, అందరూ పోతున్నారు. తల్లిదండ్రులు పోతున్నారు, బిడ్డలు పోతున్నారు, భార్యలు భర్తలు పోగొట్టుకుంటున్నారు, భర్తలు భార్యలు పోగొట్టుకుంటున్నారు, ఉద్యోగాలు ఊడిపోతున్నాయి, పదవులు పారిపోతున్నాయి, ధనం ఖర్చు అయిపోతూ ఉంది, ఆరోగ్యం క్షీణించిపోతుంది, పళ్ళు ఊడిపోతున్నాయి, వెంట్రుకలు రాలిపోతున్నాయి, చూపు మారిపోతుంది, వినికిడి జారిపోతుంది, ఆయుష్ కారిపోతుంది. పరిశ్రమించి పొందిన వాటిని ఎంత శ్రమించినా నిలుపుకోలేకపోతున్నాం. ప్రయత్నించి పోగొట్టుకున్న వాటిని తిరిగి రాకుండా ఆపుచేయలేకున్నాం. పొందినవి సుఖాలే అయితే అవి ఉన్నప్పుడు మనం సుఖంగా ఉండాలి. పోయినవి దుఃఖాలే అయితే అవి పోగానే దుఃఖం కూడా దూరం కావాలి. కానీ రెండు జరగటం లేదు. మన ప్రయత్నాల్లో ఎలాగో సుఖపడలేకపోతున్నాం. పోనీ ఇతరుల కారణంగానైనా సుఖపడే అవకాశం ఉందా? ఇది మరీ దారుణం. మన సుఖం పరులపై ఆధారపడి ఉండేదైతే, మన సుఖాన్ని నిర్ణయించేవారు పరులవుతారు. అదే నిజమైతే మనం సుఖపడటం అనేది కుందేటి కొమ్మే. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.